Telangana అభివృద్ధిని అడ్డుకునేందుకు కుట్ర జరుగుతుందన్నారు టీజేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం. అభివృద్ధి విషయంలో ఇప్పుడే అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ప్రొఫెసర్ జయశంకర్ 13వ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్నారు కోదండరాం. professor jayashankar sir నూతన విగ్రహాన్ని ఎమ్మెల్యే శంకర్, విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు అంబటి నాగయ్యతో కలిసి ఆవిష్కరించారు కోదండరాం. రాష్ట్ర అభివృద్ధి కోసం jayashankar sir బాటలోనే పయనిద్దామని పిలుపునిచ్చారు. పరాయి వాళ్లకు లబ్ధి చేకూర్చే తెలంగాణ మనకొద్దని సూచించారు.
తరాల ఉద్యమానికి ఒక వారధిగా నిలిచారు. అయితే పోరాటం తెలంగాణ రాష్ట్ర సాధనతో పూర్తవుతుందని ఆయన అనుకోలేదు. రాష్ట్ర సాధన వరకు రాష్ట్రం కోసం కొట్లాడాలి, రాష్ట్రం ఏర్పడినాక తెలంగాణ అభివృద్ధి కోసం పోరాటం చేయాలి అని చెప్పి ఆయన అందరికీ ఉద్బోధ చేశారు. ఆయన చనిపోయే ముందు ఎక్కడ మీటింగ్ జరిగినా మీరు నాకు మాట ఇవ్వాలి, తెలంగాణ ఏర్పడినాక కూడా తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడతానని అని మాట తీసుకునేవారు. అంతేకాదు, ఆయన ఒక మాట కూడా మాకు చెప్పింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర సాధన కంటే తెలంగాణ అభివృద్ధి కోసం పోరాటం చేసుడు చాలా కష్టము, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తెలంగాణ బాగుపడాలి, ఫలితాలు అందరికీ దక్కాలి, ఆ లక్ష్య సాధన కోసం మీరు చాలా కొట్లాట నడపవలసి వస్తుంది.
నిజమైన ఉద్యమకారుడు, తెలంగాణ జాతీయపిత professor jayashankar sir గారి యొక్క వర్ధంతి సందర్భంగా వాళ్ళ ఉద్యమకారులు, జేఏసీ పెద్దలు కోదండరాం సారు, రాఘవాచారి సారు అందరూ కూడా jayashankar సార్ యొక్క అభిమానులు ఇక్కడికి వచ్చి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, నీళ్లు నిధుల పరంగా ఈ తెలంగాణ వివక్షత గురైందని చెప్పి పెద్ద పోరాట యోధుడు, మొట్టమొదటి ఉద్యమకారుడు కాబట్టి వారు చనిపోవడం ఈ తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు. కాబట్టి వారి యొక్క సిద్ధాంతాన్ని, వారి యొక్క ఆశయాలను నిజంగా ఇలా ప్రజా పాలన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చింది కాబట్టి అలా ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికే ఇలా ఇంత పెద్ద ఎత్తున వారికి నూతనంగా విగ్రహావిష్కరణ.